చేతులు ఎత్తి దండం పెడతాను సహోదరులారా. నీ బుద్ధి మాకు రాదు, నీ మనసు మాకు రాదు కాదు, మరి పోయి బావిలో దూకు, రానప్పుడు ఎందుకు నువ్వు బతికుంటావు, సావు పోయి అని నేను అన్ను. నీ బుద్ధి మాకు రాదు, నీ మనసు మాకు రాదు అంటే నేర్చుకోమనే కదా చెబుతుంది నీకు. రావాలి ఆ బుద్ధి. ఒకవేళ నీకు దేవుని ఎదుట యుక్తమైన బుద్ధి అయితే నేర్చుకోవాలి, నువ్వు రావాలి నీకు ఆ మనస్సు.
నేర్చుకోవాలి నువ్వు, రావాలి నీకు మనసు.
అంతేగాని నన్నేదో పొగిడి కాసేపు నా దగ్గరకు వచ్చి నన్నేదో ఆకాశానికి ఎత్తేసి ఇది కాదు. నేను అన్నీ విని లోపల నవ్వుకొని అమాయకంగా ఫేస్ పెడతాను. నేను ఏం చేస్తా మరి? మనుషుల్ని ఒక్కొక్కళ్ళని చదివి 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 కూర్చున్నా నేను. వాళ్ళకి నేను కనపడేది ఒకళ్ళనే. లక్షల మంది నా ముందుకు వచ్చి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కళ్ళని చదివి కూర్చున్నా. నన్ను మెచ్చుకోవటం కాదు, నీకు నా దగ్గర నచ్చేవి పనికొచ్చేవి ఉంటే నువ్వు పుణికి పుచ్చుకో, తయారవు. షాలేం అన్న దగ్గర ఈ లక్షణం బాగుంటుంది అంటే నేర్చుకో, నువ్వు అలా తయారుగా, అప్పుడు నువ్వు మరో షాలేం రాజు అవుతావు. నా దగ్గర నచ్చితే ఏదన్నా ఉంటే, ఏసై దగ్గర ఏ లక్షణాలు ఉన్నాయి నేర్చుకో, పుణికి పుచ్చుకో, అప్పుడు ఆయన తత్వం లోకానికి నువ్వు చూపగలుగుతావు. అంతేగాని కొంతమంది బుద్ధి మార్చుకోరు, పొగిడి వదిలేస్తారు. అందుకు చెప్తున్నా, వాళ్ళు బుద్ధి మార్చుకోరు. నీ మనసు ఎలా ఉందో నా మనసు అలా లేదు.